ఈరోజు ఇక్కడ సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా సౌకచర్ల గ్రామంలో ఎస్టీ కాలనీకి రావడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, స్థానిక ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో చేసుకుంటూ అస్తవ్యస్తంగా ఉన్న ప్రభుత్వ వ్యవస్థని సరిదిద్దుకుంటూ ముందుకెళ్తున్నారు. ఈరోజు మనం చెప్పుకుంటే ధైర్యంగా, గర్వంగా ప్రజల్లో తిరగగలుగుతున్నాం. ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ ప్రజల సంతోషాన్ని మనం చూడగలుగుతున్నాం. ఎందుకంటే ఏ కాలనీకి పోయినా, ఎస్టీ ఎస్సీ కాలనీకి పోయినా, ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో 138 హామ్లెట్స్ ఎస్టీ ఎస్సీ బీసీలకు సంబంధించినట్టు ఉన్నాయి. ఏ కాలనీకి వెళ్ళా కూడా గత చరిత్ర మనకి కళ్ళకి కట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే అమ్మ మాకు అప్పుడు రామారావు గారు ఉన్నప్పుడు ఇచ్చిన ఇల్లమ్మ ఇది, అమ్మ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు 14లో ఇచ్చిన ఇల్లమ్మ, అంతకుముందు ఇచ్చిన ఇల్లమ్మ, ఈ ఇల్లు ఇప్పుడు పాడైపోయిందమ్మా, దీన్ని బాగు చేయండి అమ్మా అని అడుగుతున్నారే కానీ ఇంకా ఎవరి పేర్లు ఇక్కడ వాళ్ళకి వాళ్ళైపోయి ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు కాపురం ఉంటున్నారు. ఈ ఇండ్ల సమస్య ఎలాగ తీర్చాలి అని మేమందరము కూడా, ఎందుకంటే ఇప్పుడు నిన్న ఒక దగ్గర బుచ్చిరెడ్డిపాలెం దగ్గర ఒక దగ్గర జగనన్న కాలనీ ఉంది, దాంట్లో 750 ఇల్లులున్నాయి. కానీ 70 మంది మాత్రమే, 70 మంది మాత్రమే కాపురం ఉన్నారు. దాంట్లో రోడ్లు లేవు, కరెంట్ లేదు, నీళ్లు లేవు, ఏమీ లేవు. అండ్ ఆ కొరవ 600 ఇల్లులు లబ్ధిదారులు ఎవరో అసలు ఎందుకు రావట్లేదో, ఎందుకు సగం కట్టి వదిలేస్తున్నారో మనకు అర్థం కావట్లేదు. ఇది నేను మచ్చకి ఒక ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను. ఇలాంటి కాలనీలు ప్రతి దగ్గర, ప్రతి గ్రామంలో, ప్రతి వార్డులో ఇలాగా ప్రతి దగ్గర కూడా ఇలాగా జరుగున్నాయి. ఎక్కడ ఇల్లు లేవు చాలా మంది మనుషులకి, కానీ ఇళ్ల స్థలాలు ఉన్నాయి, అవి మనం వాళ్ళకి అందిలేకపోతున్నాం. ఈ సమస్యని పరిష్కరించే విధంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, హౌసింగ్ మినిస్టర్ గారికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. దాని మీద మనం డ్రైవ్ పెట్టుకొని ఉన్నాం. అతి త్వరలో ప్రతి ఒక్కరికి ఇల్లు వచ్చే విధంగా మనం చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మనం అధికారంలోకి వచ్చినాక ఏదైతే చెప్పామో, ఇక్కడ ఎంతో మంది రైతులు ఉన్నారు, ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని అది చేశాం. అదేవిధంగా పెన్షన్ 4,000, దివ్యాంగులకి 6,000, డిజేబుల్ పీపుల్కి 15,000 ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. దీపం పథకం 2 కింద మనం దీపం పథకం 2 కింద మనము గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకి ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. తీర ప్రాంతమైన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార భరోసా 10,000 నుంచి 20,000కి చేసి మత్స్యకారులకు అందరికీ వాళ్ళు వేట నిషేధ సమయంలో వాళ్ళకి అండగా నిలబడ్డాం. అదేవిధంగా ఇప్పుడు తల్లికి వందనం పేరుతో ఏ గ్రామం ప్రతి ఒక్కరికి కూడా ఒక్క బిడ్డుంటే ఒకరికి, ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఏదైతే మనం చెప్పామో ఎలక్షన్ ముందు అక్షరాల చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు అందరికీ అందేటట్టు చూశారు. ఏ గ్రామంకి వెళ్ళినా మాకొచ్చిందమ్మా మాకొచ్చిందమ్మా అని పిల్లలతో సహా ఎంతో సంతోషంగా ఉన్నారు. ఈ గ్రామంలో అయితే తల్లికి వందనం పడిన ప్రతి బిడ్డ ఒక సైకిల్ కొనుక్కున్నారంట. నాకు వాళ్ళు చెప్తే చాలా సంతోషం అనిపించింది. స్కూల్కి వెళ్ళడానికి వాళ్ళ పేరెంట్స్ కూడా ఆ సైకిల్ కొనియడం అనేది నిజంగా ఖర్చు పెట్టేయకుండా ఆ పిల్లలకి ఉపయోగించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే తల్లికి వందనం ఒక్కటే ఇచ్చేసి వదిలేకుండా విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు విద్యా రంగంలోనే గొప్ప సంస్కరణలు తీసుకొస్తున్నారు. ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో హై స్కూల్స్, మోడల్ స్కూల్స్ ఇవన్నిటినీ కూడా తిరిగి రీఆర్గనైజ్ చేస్తూ ఎక్కడైతే పిల్లలు ఇది వరకు ఇబ్బంది పడుతున్నారో మధ్యాహ్న భోజనం డొక్కా సీతమ్మ పేరుతో, ఆ పథకం పేరుతో సన్న బియ్యంతో వాళ్ళకి నాణ్యమైన భోజనం కూడా వాళ్ళకి చెందాల్సిన ఏదైతే గౌరవం ఉందో అది తప్పకుండా ఉంటుంది. కాకపోతే ఎవరు కార్యకర్తలు అలగొద్దు, నాయకులు అలగొద్దు. మీకేం కావాలో నా దగ్గరికి రాండి, ఎల్లవేళ నేను అందుబాటులో ఉంటాను. మీరొచ్చి మీ సమస్యలు చెప్పుకొని మీకేమైతే ఉన్నాయో అవన్నీ కూడా తీర్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. కాబట్టి ఈ ఊరికి ఏమేమి నేనైతే మాట చెప్పానో అతి త్వరలో అన్ని పూర్తి చేస్తే మళ్ళీ మీ ఊరికి వస్తానని చెప్పి కూడా మీ అందరికీ ధన్యవాదాలు తెలుపు. కిట్స్ ఇస్తున్నాం. సో వీటన్నిటితో కలిపి చదువు కూడా సరిగ్గా వాళ్ళకి వచ్చేటట్టు వాళ్ళ బంగారు భవిష్యత్తుకి బాటలు వేస్తూ ముందుకెళ్తున్నాం. అలాగే మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గుంతలు పడిన రోడ్ని పల్లె పండుగ అనే రోడ్లని దాంతో మనం స్టార్ట్ చేసాం. ఈరోజు నేను వస్తా వస్తా ఇక్కడికి చూశాను, ఈ ఊర్లో, ఈ ఊరికి ఆ దారి పెద్ద రోడ్డు ఉంది. ఆ రోడ్డు అంతా ఈరోజు మనం బాగు చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడే నేను అక్కడ చూసి వచ్చాను, చేస్తున్నాం. సో ఈ రోడ్డు ఎన్నో రోజులుగా గుంతలు పడిపోయింది. అసలు గుంతలు పడడానికి ఇంకొక కారణం ఏంటంటే తలమంచి నుంచి పెద్ద పెద్ద టిప్పర్లతో గ్రావెల్ దోలడం గత ప్రభుత్వంలో. సో వాళ్ళు గ్రావెల్ ఎత్తడమే కాకుండా రోడ్లు కూడా పాడు చేసినందువల్ల ఈ రోజు మనకి ఎన్నో రోడ్లు ఎన్ని సైడ్ల నుంచో గుంతలు పడిపోయింటే అవన్నీ తిరిగి మనం పూడ్చుకోవడానికి ఈరోజు దానికి కష్టపడాల్సి వస్తుంది. ఒకటొకటి చేసుకుంటూ రోడ్లు కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మనకి అంత మన డెల్టా ఏరియా అయిన కోవూరు నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ వచ్చే నెలలో రైతులకు అందరికీ రాబోతుంది. అదేవిధంగా రైతులకి మనం గత పంట అప్పుడు కూడా ప్రభుత్వం మనకు అండగా ఉండింది. ముఖ్యంగా ఈ విడవలూరు మండలం రైతులందరూ ఎంతో సంతోషంగా 20 సంవత్సరాల నుంచి తవ్వని కాలువలన్నీ తవ్వించుకొని అది విపిఆర్ ఫౌండేషన్ ద్వారా కూడా తవ్వడం జరిగింది. అదేవిధంగా ఆ వడ్లు కూడా 24 గంటల్లో వాళ్ళకి ప్రొక్యూర్మెంట్ చేసేటట్టు కొలుచుకున్న తర్వాత 24 గంటల్లో అమాలీలతో సహా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడేటట్టు కూడా చేయగలిగింది ప్రభుత్వం. దానికి చంద్రబాబు నాయుడు గారికి రైతుల తరఫున అందరి తరఫున మనం ధన్యవాదాలు తెలుపుకోవాలి. అదేవిధంగా మనం ఆగస్ట్ 15 నుంచి మహిళలకి ఉచిత బస్సు సర్వీస్ రాబోతుంది. ఇది ఒక్కటే కాదు, స్టేట్లో ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. ఇవి మన కాన్స్టిట్యున్సీకి సంబంధించింది. నిలిచిపోయిన పోలవరం అయితేనేమి, ఇప్పుడు రాబోయే కొత్త ఇరిగేషన్ ప్రాజెక్టులు అయితేనేమి, వీటన్నిటి మీద దృష్టి సారించి ఇంకా ఎన్నో మన ఇమాములకి, మన వీళ్ళు మసీదుల్లో వాళ్ళకి ఇమాములకి నెలసరి జీతాలు అయితేనేమి, దీపధూప నైవేద్యాలకి పూజారులకి జీతాలు అయితేనేమి, ఇలాంటివి మనం చెప్పుకోకుండా ఉండేటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు వరకు 13 నెలల్లో ఇంత గొప్పగా అడ్మినిస్ట్రేషన్ చేస్తూ ముందుకు తీసుకెళ్తూ ప్రజలకు ఎక్కడ ఇబ్బందిగా ఉన్నా తను అండగా ఉంటూ ఈ వ్యవస్థని ముందుకు తీసుకుపోతున్నారు. కాబట్టి మన తెలుగుదేశం ప్రభుత్వం తప్పకుండా మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, పేదల ప్రభుత్వం. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి గ్రామ గ్రామంలో అండగా ఉంటామని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామాల్లో ఇప్పటి వరకు ఎక్కడైతే శ్మశానాలు లేవో గ్రామంలో శ్మశానానికి దారి అడిగారు స్థానికులు. దాన్ని తప్పకుండా దానికి బాట వేపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి కూడా చెప్తున్నాం. ఇక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి. కొన్ని దగ్గరలో ఈ ఎత్తు పొలాల రోడ్లు 30 సంవత్సరాల క్రితం వేసిన రోడ్డు ఒకటైతే ఇప్పుడు వేసిన రోడ్డు ఎత్తులో ఉంది. సో దాన్ని కూడా సరి చేసుకుంటాం. చవిటి కాలువలు లేవని ఇబ్బంది పడుతూ ఉన్నారు ప్రజలు ఇక్కడంతా. వాళ్ళకు కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో కాలువలు చేపిస్తాం, రోడ్లు చేపిస్తాం. ఆల్రెడీ వాటర్ స్కీమ్ కి కూడా 9 లక్షలు ఇక్కడ శాంక్షన్ చేస్తున్నాం. 20 లక్షలతో ఎస్సీ కాలనీలో కాలువలకి ఆల్రెడీ మనం శాంక్షన్ చేస్తున్నాం. ఆ పనులు తొందరగా ఎస్సీలకే వాళ్ళకే ఇచ్చి, ఆ పనులు ఎస్సీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ఇచ్చి వాళ్ళ ద్వారానే ఆ పనులు కూడా చేయించబోతున్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి ఊర్లో కూడా అన్న ఈ ఊర్లో చాలా మంది నాయకులు ఉన్నారు. మీరు అందరూ కూడా అనుకుంటే ఈ ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఎంతమంది ఉన్నారో మీకు అందరికీ తెలుసు.